హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Chenchaiah vlogs. ఈరోజు మనం దేని గురించి డిస్కస్ చేసుకుంటున్నాం అంటే మానిటైజేషన్. అసలు మానిటైజేషన్ అంటే ఏంటి, హాఫ్ మానిటైజేషన్ అంటే ఏంటి, ఫుల్ మానిటైజేషన్ అంటే ఏంటి, హాఫ్ మానిటైజేషన్లో ఎన్ని వ్యూస్ రావాలి, ఎంతమంది సబ్స్క్రైబర్స్ అవ్వాలి, ఫుల్ మానిటైజేషన్లో ఎన్ని వ్యూస్ రావాలి, ఎంతమంది సబ్స్క్రైబర్స్ రావాలి, ఇవన్నీ చాలామందికి బిగ్ డౌట్స్ అండి. చాలామంది కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వరు. నేను క్లారిటీగా, సింపుల్గా, తక్కువగా షార్ట్ వీడియోలో మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Please share, subscribe. మొదటగా మానిటైజేషన్ అంటే ఏంది? మానిటైజేషన్ అంటే ఏంటంటే మనకి యూట్యూబ్లో ఒక సర్టైన్ వీడియోస్ ఒక ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ రీచ్ అయిన తర్వాత మనకి పేమెంట్ ఇస్తుంది అనమాట యూట్యూబ్. వాళ్ళ పార్ట్నర్గా మనల్ని జాయిన్ చేసుకొని మనకి ఎన్ని వ్యూస్ వస్తే అంత డబ్బులు ఇస్తారనమాట. సింపుల్ లాజిక్, మానిటైజేషన్ అంటే అంతే. ఆ మానిటైజేషన్ అవ్వడానికి యూట్యూబ్ కొన్ని సెట్ ఆఫ్ రూల్స్ పెట్టిందనమాట. దాంట్లో హాఫ్ మానిటైజేషను, ఫుల్ మానిటైజేషన్ అని. హాఫ్ మానిటైజేషన్లో ఐదు వందల సబ్స్క్రైబర్స్ అయ్యే అవ్వాలి, లేదంటే ఒక త్రీ మిలియన్ షార్ట్ వ్యూస్ అవ్వాలి, లేదంటే త్రీ థౌజండ్ అవర్స్ రీచ్ అవ్వాలి. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అనేది చాలా సింపుల్గా రీచ్ అయిపోతాం మనం. బట్ త్రీ మిలియన్ వ్యూస్ ఇక్కడే కన్ఫ్యూజన్. నేను కూడా చాలా కన్ఫ్యూజన్ అయ్యాను. ప్రజెంట్ ఇప్పుడు కన్ఫ్యూజన్లోనే ఉన్నాను. మనకి వ్యూస్ చూస్తే కనుక వైటీ స్టూడియోలో అరవై లక్షలు, డెబ్బై లక్షల వ్యూస్ కనిపిస్తాయి. కానీ ఏంట్రా మనకి లాస్ట్ నైంటీ డేస్లో ఇంకా టూ మిలియనే చూపిస్తుంది, ఇంకా మనము త్రీ మిలియన్ రీచ్ అవ్వలేదని అనుకుంటే వాళ్ళు ఓన్లీ ఎంగేజ్డ్ వ్యూస్ మాత్రమే కన్సిడర్ చేస్తున్నారు అనమాట యూట్యూబ్ వాళ్ళు. ఫుల్ వ్యూస్ని కన్సిడర్ చేయట్లేదు. Only engaged views last ninety డేస్లో ఎన్ని వచ్చాయి అనే దాన్ని మాత్రమే కన్సిడర్ చేస్తున్నారు. So engaged views three million ninety days లోపల ఉంటే కనుక మీకు హాఫ్ మానిటైజేషన్ అయిపోతుంది. అండ్ దీంతో పాటు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అవ్వాలి. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అనేది కంపల్సరీ. ఈ three thousand watch hours ninety డేస్లో లేదా త్రీ మిలియన్ వ్యూస్ అవ్వాలి. ఇలా అయితే కనుక మనకు హాఫ్ మానిటైజేషన్ అయిపోతుంది. హాఫ్ మానిటైజేషన్ అయితే మనకి వెంటనే డబ్బులు వచ్చేయండి. ఓన్లీ మనకి లాగిన్ బటన్ వస్తుంది. ఆ జాయిన్ బటన్లో ఎవరైనా మనకి మన వీడియోస్ చూడాలనుకుంటే twenty nine rupees monthly, fifty nine rupees, eighty nine rupees అలా మనం లెవెల్స్ ఉంటాయన్నమాట. అవి మాత్రమే ఓపెన్ అవుతాయి. సూపర్ చాట్లు మనకి ఎవడన్నా లైవ్ పెట్టినప్పుడు చాట్ క్లిక్ చేయగానే ఆ సూపర్ బటన్ క్లిక్ చేస్తే అమౌంట్ ఉంటుంది. వాడు మనకు డొనేట్ చేస్తే మనకు ఆ అమౌంట్ అనేది వస్తుంది. ఓన్లీ ఈ రెండు మాత్రమే ఎనేబుల్ అవుతాయి. వీడియోస్కి మాత్రం మనకి ఎటువంటి అమౌంట్ అనేది రాదు హాఫ్ మానిటైజేషన్లో. అదే ఫుల్ మానిటైజేషన్ అంటే ఏంటంటే ఫుల్ మానిటైజేషన్లో Five hundred subscribers already మనం రీచ్ అయిపోయాము. Plus again five hundred subscribers అంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలన్నమాట దాంట్లో. Plus four thousand watch hours అవ్వాలి వన్ ఇయర్లో, లేదంటే ఒక నైంటీ డేస్లో, సారీ త్రీ మంత్స్లో నైంటీ డేస్లో ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అవ్వాలి, లేదంటే టెన్ మిలియన్ షార్ట్ వ్యూస్ రావాలి. ఇది రిక్వైర్మెంట్. కానీ ఎక్కువ మంది ఏంటంటే ఏదైనా మన వీడియో ఒకటి రెండు మూడు వీడియోస్ మంచి వైరల్ అయ్యాయి అనుకోండి, వన్ మిలియన్ టూ మిలియన్ పడ్డాయి అనుకోండి, ఆటోమేటిక్ ఈజీగా మనం ఆ టాస్క్ అనేది రీచ్ అయిపోవచ్చు. మనం ఎక్కువగా ఫోకస్ చేయాల్సింది ఏంటంటే మంచి కంటెంట్ ఇస్తే కనుక ఒకరోజు కాకపోయినా ఇంకో రోజు అయినా సరే యూట్యూబ్ అనేది మనల్ని ఎక్కువ మందికి రికమెండ్ చేస్తుంది అనమాట. సో నా సలహా ఏంటంటే వేరే వాళ్ళ మనం కాపీ చేయకుండా మనం ఓన్గా ఏదైనా కంటెంట్ చేస్తే కనుక అది జనాల్లోకి ఎప్పుడొకప్పుడు రీచ్ అవుతుంది. సో మనం తొందరగా మానిటైజేషన్ అయ్యేదానికి ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి. సో మన ఫుల్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనకి ఆటోమేటిక్గా మన వీడియోస్ అన్నీ ఎర్నింగ్కి, అక్కడ దాకా మనం ఎన్ని వీడియోస్ చేసాం వాటికి అమౌంట్ ఏమీ రాదు. ఆ తర్వాత మనం స్టార్ట్ చేస్తాం కదా, ఆ వీడియోస్ అన్నిటికీ మనకి అమౌంట్ రావడం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది బేసిక్గా యూట్యూబ్లో మానిటైజేషన్ అంటే ఏంది, హాఫ్ మానిటైజేషన్ అంటే ఏంది, ఫుల్ మానిటైజేషన్ అంటే ఏంది. నెక్స్ట్ వీడియోలో మీకు ఏం చెప్తానంటే అసలు మానిటైజేషన్ అయిన తర్వాత మనం ఎలా అప్లై చేసుకోవాలి మానిటైజేషన్కి, అది ఆ నెక్స్ట్ స్టెప్స్ ఏంటి అనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతవరకు నా ఛానల్ చూస్తూ ఉండండి, నా వీడియోస్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Please share, subscribe.